ఏంటి ధ్యాన యోగం అంటే? శ్వాస మనసు రెండింటి కలయిక, గురు శిష్యుల కలయిక ధ్యాన యోగము. కళ్ళు మూసినప్పుడు ఏ యోగంలో ఉండాలి? ధ్యాన యోగంలో ఉండాలి. ఆ మనసును గురువుతో కూర్చోబెట్టాలి. ఎంతసేపు సమయం నువ్వెంత కూర్చోబెడతావో అంత జ్ఞానం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. నీకెంత శ్రద్ధ ఉందో, ఎంత సమయము నువ్వు గురువు దగ్గర కూర్చోబెడతావో శిష్యుణ్ణి, అంత జ్ఞానం పొందుతాం. కానీ మనకు శ్రద్ధ లేదే, సహనం లేదే, ఇష్టం లేదే. సినిమాకి వెళ్తారు, ఆ సినిమా ఎలా అయినా ఉండని మూడు గంటలు కూర్చొని బయటకు వస్తారు. ఇక్కడేమో ధ్యానం కుదరదు, కళ్ళు తీసేస్తారు. సినిమా చూడడానికి కుదురుతుందా మూడు గంటలు?